Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు టూ కట్ sarees అండి, రెండు ముక్కల చీరలు. సో క్వాలిటీ వచ్చేసి మనకు ఫస్ట్ వన్ క్వాలిటీ ఉంటుంది, సూపర్గా ఉంటుంది saree అయితే. మనకు కడ్డీ బార్డర్ వస్తుంది ఈ విధంగా, చాలా బాగుందండి saree వచ్చేసి మనకు కలంకారీ డిజైన్ వస్తుంది, Anand blue with blue colour combination తోటి సూపర్గా ఉంది saree అయితే, చాలా బాగుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ అయితే లేదండి, వితౌట్ బ్లౌజు, ఓన్లీ పళ్ళు మాత్రం అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేసేవాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకు పైన వైపు బార్డర్. saree మొత్తం వచ్చేసి మనకు పెన్ కలంకారీ డిజైన్తో సూపర్గా ఉంది. హైలైట్ saree చాలా బాగుంది. మీకు ఏ saree కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ అండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుంది. చిన్న చిన్న పార్టీ వేర్కి అయితే ఈజీగా వేర్ చేయొచ్చండి. సూపర్గా ఉంది saree మొత్తం మనకు పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక saree చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి మెంతి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్గా ఉంది, అదిరిపోతుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. saree మొత్తం మనకు పెన్ కలంకారీ డిజైన్తో హైలైట్ చేశారు. ఎంత బాగుందంటే saree ఎంత బాగుంది. సో పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇది పళ్ళు పాటు వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మంచి కడ్డీ బార్డర్ అండి. సేమ్ మనకు పట్టు saree లుకింగ్ అయితే ఉంటుంది. ఎన్నిసార్లు అయినా వాష్ చేయొచ్చు. మెటీరియల్ అయితే ఏమి ఖరాబ్ కాదు, సూపర్గా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంది saree అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకు yellow and Anand blue colour combination అండి. ఎంత సూపర్గా ఉందో చూడండి. అండ్ ఇందులో కూడా మనకు పళ్ళు పాటు ఉంటుంది. ప్రతి సారీలో పళ్ళు ఉంటుంది.
పళ్ళు కాదు, బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ ఉందండి, దీనికి వచ్చేసి బ్లౌజ్ ఉంది.
పళ్ళు పట్టు.
ముక్కలు చీరలు కాబట్టి మనకు పళ్ళు అయినా బ్లౌజ్ అయినా ఏదైనా ఉండొచ్చు. ఫ్రెష్లో అయితే మనకు సిక్స్ డబల్ నైన్ రూపీస్ నడుస్తుందండి ఈ క్వాలిటీలో. సారీలో కూడా చూడొచ్చు మీరు, ఇలా చెక్స్ వస్తాయి, జరీ లైన్స్ వస్తాయి. సారీలో కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సారీలో కూడా మనకు చెక్స్ లైన్స్ వస్తాయి ఈ విధంగా. సూపర్గా ఉందండి, చాలా బాగుంది saree. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ మీకు త్రీ ఫార్టీ నైన్ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. మంచి కడ్డీ బార్డర్ సూపర్గా ఉంది. saree మొత్తం ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సూపర్ సూపర్ sarees, ఎవ్వరూ మిస్ కాకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, అండ్ ఎల్లో బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్.
బ్లౌజ్ పళ్ళు.
ఇది పళ్ళు. saree మొత్తం మనకు వచ్చేసి ఈ విధంగా డిజైన్ వస్తుంది. సారీలో వచ్చేసి మనకి ఈ విధంగా లైన్స్ వచ్చాయి. జరీ లైన్స్ కాదు, నార్మల్గా మనకు నార్మల్ ప్రింట్ అనమాట, డిజిటల్ ప్రింటే వస్తుంది. ఎక్కడ మీకు ప్రింట్ పోయే అవకాశం అనేది ఏమీ ఉండదండి. బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. saree కడితే సేమ్ పట్టు saree కట్టిన లుకింగ్ ఉంటుంది మనకు, సూపర్గా ఉంటుంది.
Any two sarees free shipping కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి ఆల్ ఓవర్ india. కావాలి అనుకున్నవారు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పర్పుల్ విత్ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. సో ఇందులో కూడా మనకు ఈ విధంగా లైన్స్ వచ్చాయి ఈ సారీలో. క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి, మీకు క్లియర్గా చూడండి. అట్లీస్ట్ మీరు తీసుకునే saree దగ్గరైనా క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. పళ్ళులు ఉన్నాయా, బ్లౌజులు ఉన్నాయా అనేసి ప్రతి ఒక్కటి క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. సో మనకు దీనికి వచ్చేసి పళ్ళు కూడా లేనట్టుగా ఉంది. మేబీ లోపల సైడ్ ఉందా? లేదండి. పళ్ళు అయితే మనకు రన్నింగ్ పళ్ళే వచ్చింది. మేబీ మనకు ఫుల్ సారీలో కూడా ఇలాంటి పళ్ళునే వస్తుంది. saree అయితే సూపర్గా ఉందండి. మంచి కడ్డీ బార్డర్, హైలైట్ saree. జస్ట్ మీకు త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఓకేనా? Three forty nine rupees. Any two sarees free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మనకు గ్రీన్ కలర్ saree అండి. పిచ్వై silk గ్రీన్ కలర్. ఓకేనా? బార్డర్ అయితే హైలైట్ బార్డర్ మనకు సారీలో కూడా మనకి ఈ విధంగా డిజైన్స్ వచ్చింది. ఇదైతే మనకు సిక్స్ డబల్ నైన్ నడుస్తుందండి. ఇది వచ్చేసి మనకు పట్టు టైప్ ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి మనకు గ్లోరీ పట్టు టైప్ ఉంటుంది. మెటీరియల్ అయితే చాలా బాగుంది. బార్డర్ అయితే ఫుల్ షైనీగా ఉందన్నమాట, ఎక్సలెంట్గా ఉంది. బై టూ ఫ్రీ షిప్పింగ్ అండి. saree కాస్ట్ వచ్చేసి మీకు three forty nine rupees, buy two free shipping. కావాల్సిన వారు కొంచెం తొందరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్ అండి. అండ్ బ్లూ కలర్ saree వస్తుంది. Blue with red colour combination సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే అసలు అన్ని నెంబర్ వన్ క్వాలిటీ అండి. దీనికైతే పళ్ళు కూడా వచ్చింది చూడండి. దీనికి పళ్ళు పాటు కూడా ఉంది. ఓకేనా? కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. Three forty nine rupees buy two free షిప్పింగ్లో అవాయిడ్ చేస్తు ప్రొవైడ్ చేస్తున్నాము. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. All over India free shipping అండి. Buy two all over India free shipping. ఓకేనా? వన్ saree తీసుకుంటే కంపల్సరీ షిప్పింగ్ ఉంటుంది. సో మనకు వచ్చేసి రీజనేబుల్ ప్రైస్ అండి, చాలా రీజనేబుల్ ప్రైజు. త్రీ డబల్ నైన్లో సేల్ చేశాము, బట్ కొన్ని పీసెసే ఉన్నాయి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నాము. ఓకేనా? ఇదైతే మనకు saree మొత్తం ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ కాఫీ కలర్ కడ్డీ బార్డర్ వస్తుంది మనకి. ఇలా కాఫీ కలర్ కడ్డీ బార్డర్ వస్తుంది. సూపర్గా ఉంది. ఎన్నిసార్లు అయినా వాష్ చేయొచ్చు saree అనేది, ఎప్పటికీ ఏం ఖరాబ్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా పింక్ బార్డర్ saree వచ్చేసి గ్రీన్ కలర్ saree, మంచి మల్టీ కలర్ ఫ్లోరల్స్ వచ్చాయి. దీనికి కూడా పళ్ళు ఉంది, స్పెషల్గా ఉందండి saree అయితే చాలా సూపర్గా ఉంది. ఫుల్ షైనీగా ఉంది. బార్డర్ అయితే మనకు లైట్ వెయిట్గా ఉంటుంది, ఎన్ని అవర్స్ అయినా వేర్ చేయొచ్చు. Just three forty nine rupees అండి. Three forty nine rupees buy two free shipping. కావాలి అనుకున్నవారు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఎంత సూపర్గా ఉందో saree అయితే. ఎలాంటి మనం చిన్న చిన్న అకేషన్స్కి అయితే ఈజీగా వేర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ మళ్ళీ మనకు purple with yellow colour combination, purple with yellow colour combination సూపర్గా ఉంది saree అయితే. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు మంచి డా గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ విధంగా ఎగ్జాక్ట్లీ కలర్స్ వస్తున్నాయి. saree వచ్చేసి మనకు డార్క్ గ్రీన్, ఓకేనా. ఇది cotton మెటీరియల్ వస్తుంది. saree అయినా కట్టొచ్చు, లేదంటే మనం డ్రెస్సెస్ పర్పస్కైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. లాంగ్ ఫ్రాక్ లెహంగా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి saree మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది టోటల్గా. సూపర్గా ఉందండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ మీకు, only just three forty nine rupees మాత్రమేనండి, టూ కట్ sarees. నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి డోలా silk ఫ్యాబ్రిక్ అండి. డోలా silk ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంది. బార్డర్ అయితే హైలైట్ అనమాట మనకు saree కి, చాలా బాగుంది. saree మొత్తం మనకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. డ్రెస్సెస్కైనా saree కైనా ఉపయోగపడుతుందండి. మీరు ఎలా అయినా saree కట్టుకోవచ్చు. కుట్టు అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్గా ఫ్రీల్స్లోకే వచ్చేస్తుంది. టూ కట్ sarees అని ఎవ్వరికీ తెలియదు, మీరు ఫుల్ saree నే అనుకుంటారు. saree వేర్ చేసినప్పుడు కట్ saree అని ఎవరికి తెలియదు, ఎందుకంటే మన కుచ్చుల్లోకే పోతుంది కుట్టు కాబట్టి. టోటల్గా ఈ విధంగా ఉంటుంది saree అయితే, చాలా బాగుందండి. Three forty nine rupees buy two free shipping. కావాలి అనుకున్నవారు కొంచెం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. సూపర్గా ఉంది saree. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మెరూన్ కలర్ లాగా ఉందండి, బచ్చల పండ్ల కలర్. యాక్చువల్లీ కలరు బచ్చల పండ్ల కలరు. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా రన్ అయిపోతుంది. ఎంత బాగుందో చూడండి, సూపర్ అంటే సూపర్ saree. సిక్స్ డబల్ నైన్లో ఉన్నాయండి మనకు ఫుల్ sarees అయితే. సో కట్ sarees కాబట్టి మనకు త్రీ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తున్నాయి, ఓకేనా. చాలా తక్కువ ప్రైజు, చాలా బాగుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి మనకు డోలా silk ఫ్యాబ్రిక్ అండి, సూపర్గా ఉంటుంది. ఇది కూడా మనకు మనకు గోల్డ్ జరీతో లైన్స్ వచ్చాయి ఈ విధంగా. నీట్గా ఉంది saree, చాలా బాగుంది. మంచి డోలా silk. ఇందులో కూడా మనకు బ్లౌజ్ వచ్చింది, పళ్ళు రాలేదు, ఓకేనా. పళ్ళు వచ్చేసి మనకు రన్నింగ్ బ్లౌజ్ పళ్ళే వస్తుంది. saree మొత్తం మనకు డిజైన్ వేర్ ఉంది కాబట్టి పళ్ళు లేదనే డిఫరెన్స్ ఏం పెద్దగా తెలియదు. సో చాలా అంటే చాలా బాగుందండి saree అయితే. Yellow with blue colour combination, special colour, సూపర్గా ఉంటుంది saree. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు ఏదైనా only three forty nine rupees buy two free షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాము. కావాలి అనుకున్నవారు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోవాలి.
Three forty nine rupees అండి, buy two free shipping. Gold జరీనే ఉంటుంది, సూపర్గా ఉంది saree. మెంతి ఎల్లో కలర్కి red colour combination. Full saree అయితే మనకు సిక్స్ డబల్ నైన్ రూపీస్ ఉందండి. ఈ క్వాలిటీలో వచ్చేసి మనకు only three forty nine rupees మాత్రమే. చాలా బాగుంది saree అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకు blue and green colour combination, Kota cotton type ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది మెటీరియల్, చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచి blue and green colour combination అండి. చూస్తేనే saree కట్టుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది. Just three forty nine rupees అండి, సగం ధరకే వస్తున్నాయి మీకు. లేట్ చేయకుండా తొందరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. Next yellow and Anand blue colour combination అండి. ఎంత బాగుందో అసలు saree చూడండి. సారీలో కూడా మనకి ఈ విధంగా చెక్స్ వచ్చాయి. అండ్ మీకు దీనికి రన్నింగ్ పల్లె వస్తుందండి. saree పక్క మనకు ఆరు మీటర్లు అయితే saree ఉంటుంది, సిక్స్ మీటర్ ఉంటుంది saree వచ్చేసి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. డ్రెస్సెస్కైనా, లాంగ్ ఫ్రాక్ అయినా, చిన్నపిల్లలకు చక్కగా లంగా జాకెట్ కుట్టించడానికైనా saree అయినా కట్టుకోవచ్చు. చిన్న చిన్న అకేషన్స్ కూడా కట్టుకోవచ్చు. ఎంత బాగుందంటే saree ఎంత బాగున్నాయి, సూపర్ అంటే సూపర్. ఎవ్వరు మిస్ కాకుండా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఓకేనా. నెక్స్ట్ ఇందులో కూడా మనకు టూ sarees అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బై టూ ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఈజీగా టూ sarees తీసుకోవడానికి ప్రయత్నించండి. టూ sarees తీసుకుంటే మీకు ఈజీగా హండ్రెడ్ రూపీస్ అనేది సేవ్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో saree, చాలా బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ అండి. మధ్యలో వచ్చేసి మనకు మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. saree అట్రాక్టివ్గా కనిపిస్తుంది, సూపర్గా కనిపిస్తుంది. ఇందాక మనం కాఫీ కలర్ బార్డర్ చూసాము, ఇప్పుడు వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ అండి. ఎంత బాగుందో saree చూడండి. మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చి క్రీమ్ కలర్ saree పైన ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మీకు క్లియర్గా చూపిస్తున్నాను, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. సో క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకో క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏ saree కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టాల్సిందే. కాల్ చేసి మీరు fourth saree, fifth saree, pink saree, red saree అని చెప్తే అర్థం అవ్వదు. ఓన్లీ స్క్రీన్ షాట్ పెడితేనే అర్థమవుతుందండి. స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. కలర్ కాంబినేషన్స్ అయినా సూపర్గా ఉన్నాయి. మనకి ఏ పార్టీకైనా ఎలాంటి ఫంక్షన్స్కైనా ఈజీగా వేర్ చేసే అటువంటి sarees, మంచి office wear, party wear sarees అండి. బై టూ ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఆల్ ఓవర్ india డెలివరీ చేస్తాము, ఎక్కడికైనా పంపిస్తాము, ఎన్ని sarees అయినా పంపిస్తాము. కావాలి అనుకున్న వారు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఓకే అండి, వీడియో చూస్తున్నవారు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అయితే ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Like and share, subscribe to our channel.